ఆదోని పీపుల్స్ అందరికీ నా నమస్కారం. వారియర్స్ ఆఫ్ వెల్నెస్ వావ్ అనే ఫ్రాంచైజ్ని ఎంఎస్ BHUPAL అని నేను ఫ్రాంచైజ్ తీసుకోవడం జరిగింది ఆదోనికి. ఈ వావ్ అనేది ఏంటంటే వరల్డ్ వైడ్గా ఎక్కువ మంది ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా diabetic, thyroid, P C O D, heart attacks, cancers or so many, ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ అంటాం, ఇట్లాంటి లైఫ్ స్టైల్ డిజార్డర్ సమస్యలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటన్నిటికీ డైట్ బేస్ సొల్యూషన్ చెబుతూ పర్మనెంట్ రిజల్ట్స్ ఇచ్చేటువంటి ఒక world wide famous wellness brand wow అనేటువంటిది. దాన్ని ఆదోనికి తీసుకొస్తున్నందుకు I feel very happy. ఎవరైనా మీ కుటుంబాల్లో కానివ్వండి, మీ ఫ్రెండ్స్లో కానివ్వండి, మీ ఫ్యామిలీస్లో కానివ్వండి, thyroid, diabetes, P C O D, P C O S, infertility ఇట్లాంటి కేసెస్తో బాధపడుతూ ఉంటే ఆదోని S K D colony first road, Amrutha clinic అప్స్టేర్స్లో wow office ఉంది. You can consult here and we can treat like as a family. ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పర్ట్లు అందరూ కలిసి మీకున్న ప్రాబ్లమ్ని రివర్స్ చేయడానికి ప్రయత్నిస్తారు. హోప్ ఎవ ఏ ఏ సమస్య ఉన్నా వావ్ ఆఫీస్కి అప్రోచ్ అవుతారని ఆశిస్తున్నాను. Thank you అండి, నమస్తే.
ఫ్రీ ఫ్రీగా.
ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుందండి. యా.